నీ జీవితంలో దేవుడు నిన్ను పంపాడు, మరలా దేవుడు పిలుస్తాడు. దేవుడు నిన్ను పంపాడు, మరలా పరలోకంలో కూర్చుండబెడతాడు. ఈ మధ్యలోనే నీ జీవితం కళ్ళంలోకి రావాలి. కళ్ళము అనగానే దేవుని సన్నిధి, దేవుని మందిరము అని పోల్చుకుని మనం చదవచ్చు. రాకడ ఆలస్యం అవుతుంది. కారణం ఏమిటో తెలుసా? కళ్ళంలో ఇంకా నువ్వు సిద్ధపడాలా. నీ వయసు ఎంత? నా వయసు నాకు తెలుసు, మీ వయసు మీకు తెలుసు. ఇంతకాలం దేవుని సన్నిధి కళ్ళంలో ఉన్నాం కదా సన్నిధిలో. రేపటి రోజున రాకడొస్తే ఎత్తబడే గుంపులో ఉన్నావా, విడవబడే గుంపులో ఉన్నావా? ఆ మాట చెప్పబాకండి. రాకడ గురించి, సావు గురించి దీవెనలు చెప్పండి అని అడిగేవాడు చాలా మంది ఉంటారు. దేవుని సంఘం ఎలా ఉంటుంది అంటే క్రైస్తవులుగా ఉంటున్నారు కానీ సహవాసమేమో పొట్టుతో చేస్తున్నారు. ఈ పొట్టు కూడా ఏమనుకుంటారో తెలుసా? నేను కూడా గింజలాగా కళ్ళంలోకి వచ్చా. కానీ విచిత్రం ఏంటంటే దేవుడు ఒక రోజున ఏర్పాటు చేస్తాడుగా, వేరుపాటు జీవితం మొదలవుతుందిగా. తర్వాత జరిగింది ఏమిటంటే నలవబడ్డాక వేరైపోతుంది. గింజలేమో ఆయత్తపరచబడిన గదికి వెళతాయి. బైబిల్ లేఖనంలో కనబడుతుందిగా. ఆ రాకుమార్తెని, ఆ పెండ్లి కుమార్తెని అంటున్న మాట ఏమిటో తెలుసా? కొంతకాలం అంతఃపురంలో నీవు దాగి ఉండు. చాలా తేటగా రాశాడు. ఈ గాలి కొట్టుకుపోయే పొట్టేమో ఎగిరిపోతానే ఉంది. ఈ రోజున ఈ మాటలు విన్నాక ప్రభు రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో నువ్వు ఏ కోవకు చెందినవాడిగా ఉంటున్నావు?